వైద్య ఆరోగ్య శాఖ అధికారి, అలాగే వైద్య విద్యా పరిషత్ అంతేనా మేడం, డైరెక్టర్గా ఉన్నారు. నాకు పరిచయం అయినప్పుడు డైరెక్టర్ గారు కారు. సో ఇలా ఒక కార్యక్రమం చేస్తున్నాం మేడం అనగానే వెంటనే నేను తప్పకుండా వస్తాను naresh, మా వైద్య ఆరోగ్య శాఖలో మూఢనమ్మకాల వల్ల మాకు కూడా సమస్యలే, మా డాక్టర్లకి వాళ్ళు హాస్పిటల్కి రాకుండా జబ్బు ముదిరేదాకా తాయెత్తులు మంత్రాలను తిరిగి ఆలస్యంగా హాస్పిటల్కి వస్తున్నారు. ఆ ఎడ్యుకేషన్ కూడా మా బాధ్యతే. మళ్ళీ అందులోనూ చదువుల తల్లి నాకు చాలా ఇష్టం, నేను మీలాంటి వాళ్ళందరినీ కలవడానికి వస్తానని చెప్పి వచ్చారు. మేడంకి కృతజ్ఞతలు తెలియజేస్తూ తన అమూల్యమైన సందేశాన్ని ఇవ్వాలని ఆహ్వానిస్తున్నాను.
వేదికను అలంకరించిన పెద్దలు, విఘ్నులు, ముఖ్యంగా సోదర సమానులు Bairi Naresh గారు, మిగతా పెద్దలందరూ కూడాను, అదేవిధంగా సభా సదులందరికీ కూడాను నా యొక్క నమస్కారాలు. జై భీమ్, జై ఇన్సాన్, జై ఇన్సాన్. Yes, so good evening to each and everybody. Already నా ఇంట్రడక్షన్ ఇచ్చేశారు naresh గారు, but still I wanted to introduce myself once again as a woman officer and woman representative here here on this stage. ఈ స్టేజ్కి వచ్చిన తర్వాత, ఈ ప్రోగ్రామ్కి వచ్చిన తర్వాత నాకు ఓల్డ్ మెమరీస్ గుర్తొచ్చాయి. ఇందాక ఒకసారి ప్రకాష్ గారు అన్నట్లుగా I'm also alumni of this O U university. That is, I was P H D student here. I'm M S c B Ed and P H D student here. తర్వాత రకరకాల కార్యక్రమాలలో ఈ ఆవరణలో నేను ఎన్నో ప్రోగ్రామ్స్ అటెండ్ చేయడం జరిగింది. కానీ ఇది నాకు ఒక ప్రత్యేకమైన program. I feel definitely feel like that. ఇక్కడ ఇందాక చాలామంది విఘ్నులు సోదరి సోదర సోదరిమణులు చెప్పినట్లుగా ఇక్కడ ఎవరు ఫ్యాన్స్ కాదు, ఫాలోవర్స్ కాదు, everybody is a leader. I feel that way. So actual నేను మాట్లాడడం మాట్లాడడం కోసం కన్నా మీ అందరి నుంచి వినడానికి, నేర్చుకోవడానికి వచ్చాను, truly speaking. But because I understand that everybody is here is an intelligent, intellectual person. All the education educationist are the are there, social activist are there. So అందరికి కూడాను వన్స్ అగైన్ జై భీమ్ అండ్ జై ఇన్సా జై ఇన్సాన్ వన్స్ అగైన్. అయితే ఇక్కడ as a woman representative I would like to say something. అయితే మా ఈ సందర్భంలో ఒక్కసారి మా పేరెంట్స్ని, మా ఫాదర్ని ముఖ్యంగా గుర్తు చే గుర్తు చేసుకోదలుచుకున్నాను. అంటే ఒక ఉమెన్కి ఒక ఉమెన్కి తప్పకుండాను ఒక సావిత్రిబాయి పూలేలాగా తయారు కావాలంటే తప్పకుండా ఆమె పక్కన మహాత్మా జ్యోతిరావు పూలే ఉండాల్సి ఉండాల్సిందే కాదంటారా సిస్టర్స్? మీరు చెప్పాలా? ఎందుకంటే మనం we can do everything, we can do everything, we can do wonders, but definitely we need the support of ఏమంటారు ఆడబిడ్డలకి అందరు కూడాను, అంటే వాళ్ళ తండ్రులు, వాళ్ళ అన్నదమ్ములు, ముఖ్యంగా మా హస్బెండ్ అక్కడ వెనక కూర్చొని ఉన్నారు, he supporting me. So I'm definitely I'm here to do something good and to share the good things with you. So what I'm trying to tell you is what I'm trying to tell you is actually నేను నా పేరు శశిశ్రీ, అడిషనల్ డైరెక్టర్ అడ్మిన్గా నేను మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తున్నాను. అయితే నేను లాస్ట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్గా ఉమెన్ ఎంప్లాయీస్ యొక్క గ్రీవెన్సెస్ని నేను గమనిస్తూ ఉన్నాను. వాళ్ళ వాళ్ళ ప్రాబ్లమ్స్, వాళ్ళ ఇష్యూస్ గమనించి నేను రీసెంట్గా ఒక టూ త్రీ ఇయర్స్ క్రితము Telangana medical and health women empowerment association అని ఒక సంస్థని స్థాపించడం జరిగింది. దానికి నేను founder president and state president. I have a wide union of women employees with me in both medical and health department and other departments too. ఈ విషయం నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, కొంతకాలంగా మేము ఏమనుకుంటున్నామంటే ఉమెన్ ఆఫీసర్స్, మేమందరం women officers and women employees, yes we are working for, we have we have done enough of welfare of the woman. Now we have to head towards the empowerment of the woman అని అనుకున్నాం, చేస్తున్నామని మేము చాలా గర్వంగా ఫీల్ అవుతూ చేస్తున్నాం. బట్ లాస్ట్ టూ త్రీ డేస్గా నేను ఎప్పుడైతే సావిత్రిబాయి పూలే గారి జీవిత చరిత్ర నేను చదివినప్పుడు వన్ నైంటీ ఫోర్ ఇయర్స్ క్రితము ఇంత ఇంత అద్భుతమైన స్త్రీమూర్తి ఒకరు ఉన్నారా, ఉండి వారు ఇంత ఇంత చక్కగా ఒక చక్కటి సంఘ సంస్ సంస్కర్తగా, అదేవిధంగా ఉమెన్ ఎంపవర్మెంట్ కోసము కృషి చేసిన ఒక అద్భుతమైన మహిళామణి ఉన్నారా అనేది చాలా ఆశ్చర్యము కలిగించిన విషయం నాకు. ఎందుకంటే ఈ విషయం నేను ఎందుకు చెప్తున్నానంటే, so called so many educated people or semi literate people, many people of the oppressed class, higher class too, ఇటువంటి గొప్ప వ్యక్తులు మహిళామణుల గురించి చాలా తక్కువగా మనకి సమాచారం దొరుకుతుంది, తెలుస్తుంది. కాబట్టి ఇక్కడున్న పెద్దలందరినీ, అదేవిధంగా సభలో ఉన్నటువంటి all the brothers and sisters కూడా కోరేది ఏమిటంటే, we will publicize more and more regarding these great personalities at this moment. So thank you very much for giving me this opportunity. Uh, and first of all, I uh, first of all and lastly also, I would like to specially thank Bairi Naresh garu. Why because ఒక్కడే ఇక్కడ ఒక్క నిమిషం చెప్పి నేను ముగిస్తాను. నేను మామూలుగా ఇట్లాంటివి సోషల్ యాక్టివిటీస్ గురించి సోషల్ యాక్టివిటీస్ గురించి యూట్యూబ్లో చూస్తూ ఉంటాను. ఒకరోజు నేను అనుకోకుండా వీరిది ఒక ప్రసంగం వినడం జరిగింది ఒక యూట్యూబ్లో ఒక ఎపిసోడ్ చూడడం జరిగింది. At that time I did not know who is who is Bairi Naresh గారు. సో విన్న తర్వాత ఈయన ఏంటబ్బా, is is appears to be thirty five forty years, between thirty five forty years old, but how is that is hundred years ahead of our country? What he speaking is hundred years ahead of our country. The progressive thought he has, the progressive views he has, it really appeal to my mind. అయితే మేము మీకు అందరు తెలిసిన విషయమే, గవర్నమెంట్ అఫీషియల్స్గా మాకు కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి, మేము అన్నిటికీ ముందుకెళ్ళి చేయలేము. తమ్ముడు naresh గారికి నేను చెప్పింది ఒకటే, తమ్ముడు మీరు చేయండి, ముందుకెళ్ళండి, whatever the best support I can give in any manner, I will definitely give. So when he asked me to come over here, I was happily here to be with you all. So thank you everyone once again, especially Bairi Naresh గారు. Thank you.